మార్కు సువార్తలోని పదకొండు ఇరవై నాలుగులో మరొక వాగ్దానం చేశాడు ప్రభు. చూడు, ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవన్నీ మీకు. ప్రార్థన చేశారా? పొంది ఉన్నామని దొరికినవని నమ్మండి. స్తోత్రం చెప్పాలి. వచ్చేసి నేను నమ్మండి. చూడండి, చూడండి. హల్లెలూయా. నువ్వు టై కట్టుకొని చక్కగా జాబుకి వెళ్తున్నట్టు కలగనండి. స్తోత్రం చెప్పాలి. కల అంటే కళ్ళు మూసుకొని కలరాని కలరాని అని కాదు, కళ్ళు మూసుకొని చూడు. స్తోత్రం చెప్పాలి. చూడు అంటున్నాను. నువ్వు సొంత ఇంట్లో ఉన్నట్టు కలగను అంటున్నాను నేను. నువ్వు ఒక ఉన్నత స్థానంలో ఉన్నట్లు కలగను. ఆ ప్రార్థనలోని దర్శనం చూడు. హల్లెలూయా. ఎవరో వచ్చినట్టు, అప్పులలో వచ్చి లాక్కుపోతున్నట్లు, చొక్కా పట్టుకున్నట్లు, ఇలాంటి దర్శనాలు ఎలాంటి ఊహల్లో కొలుతాడు. మీకు అర్థం కాలేదా? అప్పు తీరిపోయినట్టు, మంచి బిల్డింగులో నువ్వు ఉన్నట్లు, కారు కొని కారులో కుటుంబ సమేతంగా చర్చికి వచ్చినట్లు. ఇట్లా ఎందుకు చూడు? అట్లా చూసి అవి వస్తే అప్పు చేయమాక, పిచ్చి పని చేయమాక. మరలా స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. ఇది ఎవరితో చెప్పమాక, ఇది నీ పక్కోడితో కూడా చెప్పమాక. నువ్వేం ఊహిస్తున్నావో నీ మనసులో వాటిని నీ దర్శనము చూడు. అసలు దరిద్రము నీ నీ మనసులో నుంచి వెళ్ళనివ్వండి. స్తోత్రం చెప్పాలి. నెగిటివ్గా ఆలోచించి నెగిటివ్గా ఆలోచించి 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 నువ్వు కృషించిపోతావు. పాజిటివ్గా ఆలోచించండి. తండ్రి గొప్ప దేవుడు, ఆయన దగ్గర చాలా సంపద ఉంది. ఆయన సకల ఆశీర్వాదములకు కారణభూతుడని నమ్మండి. హల్లెలూయా. ముందు నీ పేదరికం, నీ దరిద్రం నీ మనసులో నుంచి తీసేయండి. నీ మనసులో నుండి తీసేయండి. మీకు ఉన్నదానిలో ఉన్నదానిలో హోందాగా బ్రతకడం నేర్చుకోండి. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? మొన్న మధ్య ఒక ఫోటో చూశాను నేను. అరే కుర్చీ దారా, చిన్న కుర్చీ దారా, అది అదే హ్యాండిల్ లేని కుర్చీదా. స్తోత్రం చెప్ప చెప్పాలి ఒకసారి. భలే నాకు భలే నచ్చింది అది. ఓ పిల్లోడు నిష్ఠ దిగంబరి, ఇంతోడు మూడేళ్ళు ఉంటాయేమో, మూడు సంవత్సరాలు ఉంటాయేమో, ఇంకా తక్కువే ఉంటాయేమో. నిష్ఠ దిగంబరి, నిష్ఠ దిగంబరి, ఒంటి నిండా బూడిద పూసుకొని, బూడిదంటే మట్టి పూసుకొని ఉన్నాడు వాడు. మరి ఆడెవడో కుర్చీలో కూర్చున్నాడు, చూసినట్టున్నాడు. వాడికేం కుర్చీలు లేవు, గుడిసెల్లో ఉన్నాడు కదా. కుర్చీలో నాలుగు ఇటుకరాలు తీసుకొచ్చుకొని ఇదిగో ఇలా కుర్చీ పేర్చాడు. ఇటు ఇటు చేయి పెట్టుకోవడానికి హ్యాండిల్ కుర్చీ ఉందా, అటు ఇటు పేర్చి ఏ వెనకాల సింహాసనం లాగా పైదాకా పేర్చుకున్నాడు కుర్చీలు, వాడి తలకంటే పైకి పేర్చుకొని, అరే దాని మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చోరా, దీని మీద కాలు మీద కాలు వేసుకొని కూర్చోరా, మొత్తం ఇడవాలగా. హల్లెలూయా. దీన్ని కలరాలా, ఆడికి యమాకాలు వచ్చింది. ఆ కింద కొట్టేసిన ఏం రాశాడంటే, ఉన్నదానిలో దర్జాగా బ్రతకడం అంటే ఇదే కదా. అంటే వీడు పక్కింటోడి దగ్గరికి వెళ్ళి కుర్చీ దొంగతనం చేయలా, పక్కింటోడి ప్యాంటు దొంగతనం చేయలా, పక్కింటోడు చొక్కా దొంగతనం చేయలా, ఉన్న నిష్ట దిగంబరిగానే అక్కడున్నదాన్ని హోందాతనంగా మలుచుకున్నాడు బుడ్డోడు. నూట యాభై రూపాయలు చీరే గంజి ఉంచుతారుగా, గంజి ఉంచుతారుగా, ఆ గంజితో కొంచెం నీళ్లు పోసి శుభ్రంగా దాన్ని గంజి పెట్టి ఇస్త్రీ చేయించుకుంటే నూట యాభై రూపాయల చీర కూడా పెట పెట పెటలాడుతుంటుంది. ఉన్న దానిలో హోందాతనం. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. స్తుతి చెప్పు గట్టిగా. నాకేదో ఒక విషయం గుర్తొస్తుంది, నాకు విచిత్రం అనిపించింది. ఈ మధ్య నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను ప్రార్థన చేయమంటే, అన్నయ్య మేము హైదరాబాద్ నుండి వచ్చామన్నయ్య, మీ చర్చికి రాకమునుపు ఎక్కడికెక్కడికో వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు మీ చర్చికి వస్తు మన చర్చికి వస్తున్నాం అన్నయ్య. అయితే ఒకళ్ళు ఏ చర్చికి వెళ్తున్నారు అని అడిగారు. నేను మాథ్యూస్ అన్న దగ్గరికి, KRUPA MINISTRIES దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాను. అంటే వాళ్ళు ఛీ ఆ చర్చికి ఎలా వెళ్తున్నావు అని అన్నారు. అన్నయ్య ఏందమ్మా చీ అన్నారు అంటే, చీ ఆయన సంగతి మీకు తెలుసా, ఎబ్బే అక్కడికి వెళ్ళకూడదు అన్నారు అన్నయ్య. ఏంటమ్మా ఏంటయ్యా ఆయన ఏం చేశాడు ఏంటంటే, ఆయన సంగతి మీకు తెలిస్తే అసలు ఆ చర్చికి కూడా వెళ్ళరు అన్నారు అన్నయ్య. ఏం జరిగింది ఏంటన్నాను. ఏంటి చెప్పండి, నేను వెళ్ళనే, మీరు చెబితే విషయం ఏంటి చెబితే నేను వెళ్ళనంటే, ఏంటా ఆయన క్యారేజీలో మూడు గిన్నెల క్యారేజీ తీసుకొని అందులో నీళ్లు నింపుకొని వెళ్ళి ప్రార్థన చేశాడంట, అది ఆయన బతుకు. ఇదేంటి నాకు అర్థం కాదు, ఎందుకు అలా నింపాడు? ఆయన ఉపవాసం ఉన్నాడని తెలియకూడదని మూడు గిన్నెల క్యారేజీలో నీళ్లు నింపుకొని వెళ్ళేవాడంట. తెలుసా ఆ బతుకు?
నేను నోరు తెరుచుకొని మీలాగే చూస్తున్నా, ఇదేం తప్పురా? అప్పుడు ఆ అమ్మాయి ఇక్కడ ఉండే ఉంటుంది. ఆ రోజు ఎవరింటికి వచ్చాను నేను? మీ అమ్మాయి ఉంది ఆ రోజు, ఏది? హలేలుయ్య, ఈ హనుమాన్ నగరే. అప్పుడు ఆ ఆ అమ్మాయి నాతో చెప్పిన మాట ఏమిటంటే, అప్పటి నుండి ఆ చర్చికే వెళ్ళాలని నిర్ణయం తీసుకుందట ఆ అమ్మాయి. బుర్ర తక్కువది కదూ, మీకు అర్థమైందా? నేను అన్నం లేక కాదు, ఉపవసించి ఖాళీ క్యారేజీ పట్టుకొని వెళ్ళడం వేరు, నిండు క్యారేజీ పట్టుకోవడం వెళ్ళడం వేరు. ఎందుకంటే మన చేతుల్లో ఉన్న క్యారేజీ ఊగుడును బట్టి గమనిస్తారు ఎదట వ్యక్తులు, ఇది నిండు క్యారేజా ఖాళీ క్యారేజా అని. నేను పనిచేస్తూ మూడు రోజులు నాలుగు రోజులు అలా ఉపవాసం ఉండేవాడిని. నాకు అప్పట్లో అసలు ఆకలి అయ్యేది కాదు, దడొచ్చేది కాదు, నీరసం వచ్చేది కాదు. నేను అన్నం తినకూడదు, తింటున్నానా తినటం లేదా అని మనుషులకు అర్థం కాకూడదు. ఎందుకంటే ఎవడైనా ఒక్కడికి తెలిస్తే చాలు ముఠా వాళ్ళకి ఉపవాసం ఉన్నాడు ఈడని. ఇక తర్వాత రో మనోడు ఉపవాసం ఉన్నాడు, వీడు ఎంత దర్జాగా కూర్చున్నాడు చూడాడికి, హోందాతనం అంటే ఉన్న దాంట్లో అదే కదా. హల్లెలూయా, బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి. ఎందుకంటే నేను వీడు ఖాళీ క్యారేజ్ పట్టుకొని ఇలా ఊపుకుంటా అది అట్లా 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 ఊగుతూ ఉంటుంది. అదే నీళ్లు నింపుకొని వెళ్తున్నాం అనుకో, అర్థమవుతుందా? అది గట్టి క్యారేజ్ లాగా ఉంటుంది, ఫుల్గా ఉన్నట్లు. ఒక్కడికి తెలిస్తే చాలు మనం సిగ్గు తెస్తారు, వీడు ఉపవాసం ఉన్నాడు, అటు చేసాడు ఇటు చేసాడని. ఎవడికి తెలియకూడదు ఉపవాసం ఉన్న సంగతి. ఈ రోజుల్లోనైతే ఒక్క పూట ఉపవాసం ఉంటే ఏంద్రా ఉపవాసం, కళ్ళు ఇంతంతలోది పీక్కుపోయి ఒక్క పూటకే. ఏ వెంకటేషు, హల్లెలూయా. అరే ఏంట్రా అయ్యే ఉపవాసాలు ఉన్నారులే, ఉన్నారు, నేను కాదనను. పరిచర్య చేయండి అంటే అన్నా పడిపోతారన్నా పిల్లలు, నాకు చెబుతున్నారు పడిపోతారని. గొడ్డు చాకీరి చేసేవాడు నేను. ఖాళీ దొరికినప్పుడు ఆ మెట్టుల చాటుని వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడిని. నేను చాలాసార్లు నేను చేసిన పని చెప్పుకోవడానికి నాకేం సిగ్గు లేదు. నేను నా గురించి దేవుడు సిగ్గుపడినప్పుడు తన బిడ్డని, తన కుమారుణ్ణి, తన సేవకుడిగా నన్ను స్వీకరించడానికి దేవుడు సిగ్గుపడినందుకు నా స్థితిని చెప్పుకోవడానికి నాకెందుకు సిగ్గు? కాంక్రీట్ పనికెళ్ళి ఉపవాసాలు గడిపేవాడిని నేను. కాంక్రీట్ పని అప్పట్లో ఈ స్లాపులు వేయడానికి వెళ్తే ఈ పరంజాల మీద ఇక్కడొకడు అక్కడొకడు అక్కడొకడు, అన్సీజన్లో అన్సీజన్లో అప్పట్లో ఏసీలు కూడా లేవు, కోల్డ్ స్టోరేజీలు లేవు.
అర్థమవుతుందండి. కోల్డ్ స్టోరేజ్లు ఈ మధ్య కట్టారు. అప్పుడు ఖచ్చితంగా మూడు నెలలు లేదా నాలుగు నెలలే సీజన్ ఉంటుంది యాడ్కి. ఆ తర్వాత అన్ సీజన్లో ఏం ఉండేది కాదు. మరి ఇంట్లో జరగాలి కదా. నా నైజం ఏమిటంటే ఒక్కరోజు కూడా అసలు ఇంటి దగ్గర ఉండే నైజం నాది కాదు. పని చేసుకోవాలి, ఖచ్చితంగా కష్టపడాలి, భార్యని పనికి పంపించకుండా పోషించగలగాలి, మగసిరి కలిగి. ఇదే నా పట్టుదల. దేవుని దయ వలన నన్ను అలాగే పోషించాడు ప్రభు. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు ఎత్తి చెప్పగలరా? మాకు కూడా అవకాశం రాలేదు. ఒకడు పుట్టాడు, ఒకడు పుట్టిన వెంటనే వాడిని పెద్ద చేసుకునేసరికి ఇంకొక ఆమె పుట్టింది, ఆమెను కొంచెం పెద్ద చేసుకునేసరికి ఇంకొక ఆమె పుట్టింది. అర్థమవుతుందండి. ఇలా ఆమెను ఇలా జాకేసరికే అయిపోయింది. ఇంకేం పనికి వెళ్తారు? అందుకనే కష్టపడి పోషించుకోవాలి. అలా టైంలో నేను ఉపవాసం ఉండడానికి, మరి ఇంటి దగ్గరుండి రెండు రోజులు మూడు రోజులు ఉపవాసం ఉంటే అప్పులైపోను. నాకు రూపాయి బిల్ల అప్పు అంటూ తెలియదు. స్తోత్రం చెప్పాలి. నా నాన్న నన్ను చివరిలో ఒక రెండు మూడేళ్ళు ముందు సేవకు వచ్చే ముందు వేరు పెట్టేశాడు. ఎందుకంటే నేను సేవకు వెళ్తున్నాను కదా, అటు వెళ్తున్నాను ఇటు వెళ్తున్నాను. ఏరు పెట్టేస్తే ఏరు పెట్టిన రోజు ఏడ్చాను నేను, బాగా ఏడ్చాను. ఎందుకంటే ఇదేంటి, మా అమ్మోళ్ళు నేను వేరు వేరు వండుకోవాలా, మా ఇల్లు వేరా, మా అన్నం వేరా. కానీ తప్పదు, మా అమ్మాయి తిట్టింది ఏడు పెట్టింది అంతే. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. నాకేమీ అప్పు నేను చేయలే, ఎందుకంటే అప్పు బాధ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఉన్నదానిలో జాగ్రత్తగా బ్రతికితే చాలు. బిగ్గరగా స్తోత్రం చెబుదాం. నా చిన్నప్పుడు నా చిన్నప్పుడు మా నాన్నకి పాతిక వేలు ఆ రోజుల్లో ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేలు అప్పు ఉంటే ఆ అప్పు తీర్చుకోవడం చేతకాని. ఇరవై ఐదు వేలు అంటే అప్పుడు ఎన్ని ప్లాట్లు వస్తాయో గుర్తుపెట్టుకోండి, ఎన్ని ప్లాట్లు వస్తాయో అర్థమవుతుందండి. అసలు ఎట్ట తీరాలి? మాకున్న పొలం రెండుసార్లు అమ్మినా తీర్చ తీర తీర్చలేము, రెండుసార్లు అమ్మినా తీర్చలేము. అలాంటప్పుడు నేను ఒక్కడనే పెద్దోడిని, మా నాన్నకి ముందుకు పుట్టినటువంటి వాడిని. మేము ఎంత కష్టపడ్డామో తెలుసు. అందుకని అప్పు అంటే నాకు ఇప్పటికీ చచ్చే భయం. ఎందుకంటే అప్పులోడికి భయపడేదేంటి, ఆడికి భయపడినంత మనం ఎవరికి భయ గంజి తాగినా పర్వాలా, గంజి కూడా అర్థమవుతుందా, గంజిలో కూడా ఉప్పేసుకొని ఏ చక్కగా స్పూన్ తీసుకొని ఏనండి జాగ్రత్తగా సూపు తాగినట్టు తాగొచ్చు.
స్తోత్రం చెప్పగలరా? గంజిలో ఉన్న బలం అంతా ఇంత కాదు. మీరు డాక్టర్ గారిని వెళ్ళి అడగండి, గంజి తాగొచ్చా పాస్టర్ గారు? అందులో ఏముంటుంది పాస్టర్ గారు? గంజిలో ఏముంటుంది పాస్టర్ గారు? బూల ఏముంది పిచ్చిదానా, ఉన్నదంతా గంజిలోనే ఉందంటాడు ఆయన. మీకు అర్థమైందా? నేను చిన్నప్పుడు గంజి కూడా తాగాను. గంజి ఇప్పుడు గంజి సూపు ఇవ్వమంటే ఎవడో గంజిలో కూరగాయ ముక్కలు అయ్యి జరిగిస్తున్నారు ఇప్పుడు. అదే సూప్. ఇప్పుడు సూపు తెలుసు కదా, పెద్ద పెద్ద హోటల్లోకి వెళ్ళి మనం కూర్చున్న వెంటనే ఒక అరగంట తర్వాత అంత బౌల్లో అంత గిన్నెలో గంజి పోసుకొని వస్తాడు. లెమన్ కొరియనో లేదంటే ఇంకా ఇంకా రకరకాలు ఉంటాయి, కూరగాయలతో కూడా చేస్తారు. అది గంజి లాంటిదే అది కూడా. దానికంటే లైట్గా ఉప్పేసుకొని గంజి తాగి ఎంత బాగుంటుందో. ఏంటి అలా చూస్తున్నారు, ఏంటో తాగుతున్నారంటే సూప్ సూప్, ఈరోజు స్పెషల్ సూప్ అని దర్జాగా బ్రతకొచ్చు అంటున్నాను నేను. అంతేగాని పులిని చూసి నక్కోత పెట్టుకున్నట్లుగా అప్పులు చేయకండి. మొన్న మధ్య ఒక దగ్గరికి వెళ్ళాను నేను. నువ్వేం పని చేస్తావురా అన్నాను. కూలి పని చేస్తాడు, కారు కొన్నాడు, కొత్త కారు. ఎందుకు ఎందుకు వాడతావు అన్నాను. చర్చికి వెళ్ళటానికి కారు. తిట్టేవాడిని కానీ కొత్త కారు కొనుక్కున్నాను తోడతా తిట్టకూడదు స్టార్టింగ్లోనే వచ్చా. పటపట పళ్ళు కొరుక్కొని ప్రార్థన చేసి వచ్చా. దానికి ఈఎంఐ ఎంత కట్టాలి? నీకు తగ్గ రేకుల షెడ్డు కొనుక్కో. ఎచ్చులకెళ్ళి నీ దగ్గర ఐదు లక్షలు ఉంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇల్లు కొంటే దాని అర్థం ఏంటిరా? ఏ వెంకటేశో, నీ దగ్గర ఉంది ఐదు లక్షలు, కొన్నదెంత? వడ్డీకి తెచ్చి ఊర్లో ఇరవై ఇరవై లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకుంటే ఇరవై లక్షలకి రెండు రూపాయలు మూడు రూపాయలు మూడు రూపాయలు అనుకో, రెండు రూపాయలకి ఎవడెత్తున్నాడు ఈ రోజుల్లో? మూడు రూపాయలు వడ్డీ అంటే ఎంత నానా? లక్షకు మూడు వేలు, ఇరవై ఏళ్ళకి అరవై ఏళ్ళు. వీడి సంపాదన ఎంత? పదిహేను వేలు. ఇంకా నెల నెల అప్పు ఎంత చేయాలి? సంవత్సరం తిరక్కతోలికి దాన్ని రెండుసార్లు అమ్మిన తీరదు ఇది. ఆ స్టార్టింగ్లో మాత్రం అందరూ చెబుతాడు, గుంటూరు ఇల్లు కొన్నా, గుంటూరు ఇల్లు కొన్నా, ఇదొక బ్యాచ్. ఇక్కడ ఐదు లక్షలు సంపాదించుకోను, ఆరు లక్షలు సంపాదించుకోను, ఊళ్ళో ఆడ కుక్కలే పడుకుంటాయి ఆ ఇళ్లల్లో, అద్దెకు కూడా ఎవడనడో. కుక్కలు పడుకునే ఊళ్ళోకి వెళ్ళి పదిహేను లక్షలు పెట్టి ఇల్లు కట్టాడు. పది లక్షలు అప్పు చేశాడు. మూడు రూపాయలు వడ్డీ కాడికి వేసుకున్న ఎంత? పది లక్షలకే ముప్పై వేలు వడ్డీ. వీళ్ళిద్దరితో వాళ్ళు తీసుకుంటే అంత వస్తుందా? ఎవడ కట్టమన్నాడు నిన్ను అక్కడ?
ఏంటన్న ఇటు తిరిగి తిడత తిడుతున్నాడు అనుకుంటూ చూస్తున్నారు కదా. వివేకం వివేకంతో పని చేయకపోతే అప్పులు పాలవుతావు అంటున్నాను. నేను అనేది ఏమిటంటే, మీరు గాలి మేడలు కట్టాలి కట్టొద్దు. నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని ఆ నమ్మకంతో ఉన్నదానిలో గంజి కూడా హోందాగా తాగు అంటున్నాను. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పండి. నా దగ్గర పాల ప్యాకెట్కి లేనప్పుడు నేను ఇదే బట్టలు వేసుకున్నా, అవునా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు అదే బట్టలు అట్లాగే ఉన్నాం, అవునా? నేనేమంటానంటే, లేనప్పుడు దరిద్రుడుగా లోకానికి చూపించుకోమాక, ఉన్నప్పుడు పెద్ద లగ్జరీ అనుభవించమాక, నార్మల్గా బ్రతుకు. జీవితాన్ని గురించి ఒక మంచి కలలు కను, నీ పిల్లల విషయంలో మంచి కలలు కను, దేవుడు ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పు ఒకసారి. నేను మరలా చెప్పే మాట ఏమిటంటే, నువ్వు ఉన్నదానిలో నీకేదైనా దేవుడు ఆశీర్వదిస్తే చినిగిపోయిన బట్టలు వేసుకొని చింపిరి నెత్తితో తిరగమనటల్లా. అమ్మా అర్థమవుతుందా? అలానే వచ్చిన తర్వాత నేనేమంటానంటే, అసలు దరిద్రుడిగా బ్రతకాల్సిన అవసరంలా. నీ మనసులో గర్వం రాకుండా చూసుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించే కొలది, ఎగ్జాంపుల్ నువ్వు ఇల్లు కొనుక్కో. ఆ ఇల్లు మంచి ఇల్లు కొనుక్కున్నావా, ఈ పనికి మాలిన కుర్చీలు వేసుకుంటుంటే ఆ ఇంటికి కలబోయిద్ది. నీ స్థితి మారాలి. నీ స్థితి దేవుడు మార్చేశాడు కదా. ఒక మంచి సోఫా కొనుక్కో, తప్పు లేదు. మంచి బెడ్ కొనుక్కో, తప్పు లేదు. ఇంకా నీ స్థితి మారితే ఏసీ కూడా పెట్టించుకో, సంపాదన మారి, తప్పు లేదు. అప్పు చేసి ఈ పనులేమి చేయమాక. అంతేగాని అలాగూ దేవుడు దీవించే కొలది నీ ఇంట్లో నీ వాతావరణం మార్చేసుకోవచ్చు, తప్పు లేదు. అప్పుడు కారు కూడా కొనుక్కో. స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. కానీ నీ మాటలో మార్పు రాకూడదు, నీ క్రియలలో మార్పు రాకూడదు. ఎందుకు వస్తుంది దరిద్రం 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 అంటారు అనుకోమాక. అందులో మార్పు వస్తే పోయిద్ది. ఎందులో మార్పు రావచ్చు? నీ ఇంట్లో మార్పు రావచ్చు, నీ ఇంట్లో ఉన్న వస్తువుల్లో మార్పు రావచ్చు, నువ్వు తిరిగే వాహనాలలో మార్పు రావచ్చు. నీలో మాత్రం దీనత్వం కనపడాల, అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. నా భావన ఎంతమందికి అర్థమైంది మీకు?
స్తుతి చెప్పండి ఒకసారి. మనోళ్ళకు వచ్చిన పెద్ద బాధ ఏమిటంటే, కొంతమందికి వారి స్థితి మారదు కానీ వారి ఆలోచన విధానం మారిపోయింది. వెంటనే గర్విష్ఠులైపోతారు, వెంటనే మూర్ఖులుగా తయారవుతారు. అలా వద్దు. నువ్వు నమ్మి నన్ను అడిగితే, అడుగువానికి నమ్మాను పొంది ఉన్నామని నమ్మితే దేవుడు అవన్నీ ఇచ్చాడని నమ్మండి అంటాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. అప్పటి వరకు కనిపెట్టుకోండి. అప్పటి వరకు దేవుని దగ్గర దీన మనసుతో కనిపెట్టుకోండి. దేవుడు నీ స్థితిగతులు దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా.